జై తెలంగాణ. అందరికీ నమస్కారం. తెలంగాణ జాగృతి జనం బాటలో భాగంగా అన్ని జిల్లాల్లో పర్యటన చేస్తూ ప్రతి జిల్లాలో ప్రజలకు అత్యవసరమైనటువంటి సేవలు అందించేటటువంటి హాస్పిటళ్లను మరి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉండేటటువంటి సమస్యలు తెలుసుకొని తద్వారా ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వాటిని పరిష్కరించాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇవాళ ఎంజిఎంకి వచ్చినాం. మరి హనుమకొండ, వరంగలే కాకుండా అనేక ఇతర రాష్ట్రాల నుండి కూడా పేద ప్రజలు ఎంజిఎంకి వచ్చి వైద్య సదుపాయాలను ఉపయోగించుకుంటూ ఉంటారు. మరి అటువంటి ఎంజిఎం ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఇదివరకు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి ఇప్పుడు ఉన్నటువంటి ఫెసిలిటీ సరిపోదు, కొత్తది కట్టుకోవాలని అనుకున్నాం. వరంగల్ జైల్ని కూడా కంప్లీట్గా తీసుకొని ఒక 20 ఫ్లోర్లు హాస్పిటల్ కట్టుకోవాలనుకున్నాం. ఒక పక్క అది మధ్యలోనే ఆగిపోయింది. ఇంకొక పక్క ఇప్పుడున్నటువంటి ఎంజిఎం మీద బాగా ఒత్తిడి పెరిగినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. అన్నిటికన్నా ఘోరం ఏంటంటే ప్రజల వద్దకు పాలన, ప్రజాపాలన పేరుతో వచ్చినటువంటి ప్రభుత్వాలు మరి కనీసం హాస్పిటల్లో ఏవైతే రెగ్యులర్గా మెయింటెనెన్స్ ఛార్జీలు ఇవ్వాలో దాన్ని హెచ్డిఎస్ అంటారు, ఆ మెయింటెనెన్స్ ఛార్జ్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. దాంతో జరుగుతున్నది ఏంటంటే సూది ఉంటే దూది లేదు, దూది ఉంటే సూది లేదు అన్న పరిస్థితి ఉన్నది. మందులు, బేసిక్ మందులు ఎప్పుడైతే ఫస్ట్ పేషెంట్ని పట్టుకొని చూస్తారో కొన్ని మందులు ఫ్రీగా ఇస్తారు ఫస్ట్ ప్రభుత్వం నుంచి, తర్వాత మిగతాయి కొనుక్కోవడం జరుగుతుంది. కానీ ఆ ఫ్రీగా ఉచితంగా ఇచ్చేటటువంటి బేసిక్ మందులు కూడా లేనటువంటి పరిస్థితి. ఇంకా దారుణం ఏంటంటే 3 సంవత్సరాల నుంచి ఇదే ఎంజిఎంలో ఈ జిల్లాలో మరి ఇద్దరు ముగ్గురు మంత్రులు ఉన్నట్టున్నారు. అందరినీ కూడా దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, 3 సంవత్సరాల నుంచి ఇదే ఎంజిఎంలో ల్యాబ్ టెస్ట్లు వేద్దామంటే కనీసం ఆడ రియేజెంట్లని చిన్న కెమికల్ ఉంటుంది, అది కూడా లేకుంటే టెస్ట్ల కోసం బయటికి పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది చాలా దారుణం, అవమానకరం. ఇది బీఆర్ఎస్ హయాంలో జరిగిన తప్పే, కాంగ్రెస్ హయాంలో జరిగినా కూడా తప్పే. తప్పు తప్పే అవుతుంది, ఒప్పు ఒప్పే అవుతుంది అన్న విషయాన్ని అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. రాజకీయాలు ఏమన్నా ఉంటే లాస్ట్ ఇయర్లో చేసుకుందాం అన్ని పార్టీలు, కానీ ఎంజిఎంలో ఎవరైతే పేద ప్రజలు సఫర్ అవుతున్నారో వాళ్ళ పరిస్థితి కనుక్కోవడానికి జిల్లా మంత్రులు రావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. వచ్చి ఒకసారి చూడండి, మహిళలు ఉన్నారు ఈ జిల్లాలో, ఇద్దరు మంత్రులు ఉమ్మడి జిల్లాలో, కనీసం ఒకసారి సీకేఎం పోయి చూడండి, అక్కడ ప్రసూతి వసతులు ఎట్లున్నాయో చూడండి. ఇక్కడ ఐసీయూ ఏదైతే ఉందో బెడ్కి ఇద్దరు ఉండేటటువంటి పరిస్థితి ఉన్నది. అంటే పాపం నిజంగా గవర్నమెంట్ డాక్టర్లను, గవర్నమెంట్ నర్సులను చేతులెత్తి మొక్కినా తప్పులేదు, అంత సేవ చేస్తారు వాళ్ళు. అంత ప్రెషర్ ఉన్నా, అంత టెన్షన్ ఉన్నా పేషెంట్లను బయటకు పంపకుండా చూసుకుంటున్నారు వాళ్ళు. కానీ కేవలం ప్రభుత్వం తప్పు ఇది. ఎక్స్ట్రా బెడ్లు ఇస్తలేరు, కనీసం మెయింటెనెన్స్ బడ్జెట్ ఇస్తలేరు, ల్యాబ్ రియేజెంట్స్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు.
దూదిచ్చే పరిస్థితి లేదు. ఇంత దారుణంగా ఉంటే జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉంటే ఏం లాభం, ముగ్గురు మంత్రులు ఉంటే ఏం లాభం? నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, జిల్లా కలెక్టర్ గారు దయచేసి పట్టించుకోవాలి ఎంజీఎంని. మీరు పట్టించుకోకపోతే రేపు మధ్యాహ్నం మేమే కలెక్టర్ గారి దగ్గర పోతాం. ఇన్ని ఇక్కడ చూసినటువంటి సమస్యలన్నీ కూడా మీ కేకరు పెడతాం. ముఖ్యమంత్రి గారు వచ్చిపోయినారు, ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు. నిజంగా మహిళా మంత్రులు ఇద్దరు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇది పాలిటిక్స్ కాదు సీతక్క, ఇది పాలిటిక్స్ కాదు సురేఖక్క, వచ్చి చూడండి దయచేసి ఎట్లా ఉన్నారో పేషెంట్స్ చూడండి. ముఖ్యంగా సీకేఎం వెళ్ళి చూడండి. ఎవరు విజిట్ చేస్తలేరు సీకేఎంకి, మంత్రులు సీకేఎంకి ఎంజీఎంకి రావాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ, జై జాగృతి.
జై తెలంగాణ, జై జాగృతి.
10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రోజు మీరు ఎంజిఎంకి రాలేదు, కానీ ఈ రోజు రావడం ముఖ్య కారణం ఏంటిది? అంటే పార్టీ నుండి బయటకు వచ్చినాక రావడం ముఖ్య కారణం ఏంటి? 10 సంవత్సరాలు ఏ రోజు మీరు ఎంజిఎం అడుగు దొక్కలేదు.
నేనేమంటున్నా బ్రదర్, మేము అధికారంలో ఉన్నప్పుడు ఇంటర్నల్గా ఏం చేయాలో అవి చేసే ప్రయత్నం చేసినాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎక్స్టర్నల్గా ఏం చేయాలో అదే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడైనా అప్పుడైనా, తెలంగాణ రాకముందైనా వచ్చినాకైనా తెలంగాణ ప్రజల కోసం మాత్రమే పనిచేసినాం. ఒకటి. రెండు, ఇప్పుడు ఏం ఎన్నికలు లేవు. రేపు పొద్దున కల్లా నేనేం ఓట్లు అడగడానికి రాలే. 3 సార్లు బీజేపీ గెలిచింది సెంటర్లో, 2 సార్లు బీఆర్ఎస్ గెలిచింది ఇక్కడ స్టేట్లో. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి 2 ఏళ్ళు అవుతుంది. మరి ఎక్కడ సమస్యలు అక్కడనే ఉన్నాయి కదా. నేను ఆ సమస్యల మీద మాట్లాడడానికి వచ్చిన, అంతే తప్పితే రాజకీయాలు మాట్లాడడానికి రాలేదు. ఇక్కడ మీరు ప్రెస్ మిత్రులుగా, పత్రికా మిత్రులుగా, ఇక్కడ వరంగల్ జిల్లా ప్రజలుగా మీకు తెలిసి ఇక్కడ ఉన్న సమస్యలు ఎందుకు పరిష్కారం అవుతలేవు? బీఆర్ఎస్ ఉన్నప్పుడు పరిష్కారం కాలే, కాంగ్రెస్ వచ్చినాక అయితలేవు. మరి ఎప్పుడైతాయి? అవుతాయా కావా అని అడగడం కూడా తప్పేనా? అడగాలనా వద్దా? ఒకసారి ప్రజలు ఆలోచించాలి. Thank you. జై తెలంగాణ.
ఎంజిఎం సమస్యల మీద మేడం, ఉత్తర తెలంగాణకు 4 ప్రధాన జిల్లాలకు ప్రధాన ఆసుపత్రి, 1500 పడకల ఆసుపత్రి పేద ప్రజలకు ఉంది మేడం.
ఒకటిగానకే
ఇక్కడ యాక్చువల్లీ ఈ సమస్యల పోరాటానికి మీరు ఎట్లాంటి కార్యాచరణ రూపొందించుకోబోతున్నారు? ఈ రోజు ఒక ప్రెస్ మీట్తో కాకుండా.
ప్రధానంగా ఒకటండి, తెలంగాణ జాగృతి జనం బాటలో మేము ఏ ఏ జిల్లాలకు పోయి పర్యటన చేస్తున్నా అక్కడ సమస్యలు అన్నింటిని ఐడెంటిఫై చేసుకున్నాం. 5 జిల్లాలకు ఒకసారి కలిపి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ అని మేము రిలీజ్ చేయబోతా ఉన్నాం. ఈ వరంగల్ జిల్లా మా 5వ జిల్లా. ఇది అయిపోయిన తర్వాత యాక్షన్ టేకెన్ రిపోర్ట్ అనేది ఖచ్చితంగా మేము ఇస్తాం. దాంట్లో మేము ఐడెంటిఫై చేసిన సమస్యలు ఏంది, ఆ సమస్యల కోసం జాగృతి చేసిన ప్రయత్నం ఏంది, దానికి ప్రభుత్వం నుంచి వచ్చిన స్పందన ఏంది, ఇవన్నీ కూడా తప్పకుండా చెప్తాం. ఎందుకంటే ఉట్టిగా టైంపాస్కి తిరుగుతలేం తెలంగాణలో. ఇంత ఎండలో పిల్లల్ని విడిచిపెట్టి నేను కూడా ఉట్టిగానే రాలే ఎంజిఎంకి. ఎందుకు వచ్చినామంటే తెచ్చుకున్న తెలంగాణలో సమస్యలు ఇంకా పరిష్కారం అవుతలేవు, ఎవరు అధికారంలోకి వచ్చినా పరిష్కారం అవుతలేవు. మరి ఎట్లా దీనికోసం అడిగేటోళ్ళు అయితే ఉండాలి కదా. ప్రజల తరఫున అడగడానికి నేను వచ్చిన, పరిష్కారం అవుతాయని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. మేము ఒక్కొక్క చోటికి ఒక్కొక్క చోటికి పోతున్న కొద్దీ సమస్యలు ఒక్కొక్కటి పరిష్కారం అవుతున్నాయి. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మహబూబ్ నగర్లో ఒక ఊరికి పోయినాం, అది కొడంగల్ నారాయణపేట ఇరిగేషన్లో కొట్టుకుపోతున్న ఊరికి పోయినాం. పోయి ఖచ్చితంగా సీఎం గారు 20 లక్షలు ఇస్తామన్నారు, ఎకరానికి ఇవ్వాలి అన్నాం. అంతకుముందు వరకు కలెక్టర్ 9 లక్షలు అన్నాడు. జాగృతి పోయి మీటింగ్ పెట్టేసినాక 20 లక్షలు ఇచ్చారు తెల్లారి. అంటే ఒకసారి విజిట్ చేయడం ద్వారా, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం ద్వారా ఒక్క రూపాయి నా తెలంగాణ బిడ్డలకు లాభమైనా నా జన్మ ధన్యమైంది అనుకుంటా. దానికోసం ఈ ప్రయత్నం. Thank you. జై తెలంగాణ.